హాయ్ ఫ్రెండ్స్, nirudyoga bruthi మూడు వేలు ఎవరికి ఇస్తారు? దీనికి ఎంత చదువు చదివి ఉండాలి? అలాగే వయసు ఎంత ఉండాలి? దీనికి కావలసిన సర్టిఫికెట్లు ఏమిటి? ఇటువంటివన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో బూస్టప్నిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, nirudyoga bruthi మూడు వేలు రావాలంటే ఖచ్చితంగా మీరు డిగ్రీ పాస్ అయి ఉండాలి. డిగ్రీ అంటే ఏదైనా బీటెక్ కానీ డిప్లొమా కానీ ఏదైనా యూనివర్సిటీలో డిగ్రీ చేసి ఉండాలి. అలాగైతేనే ఈ nirudyoga bruthi మూడు వేలు అనేవి మీకు వస్తాయి. దీనికి కూడా ఏజ్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వారికే ఈ nirudyoga bruthi అనేది వస్తుంది. మీరు చదువుకున్న సపోజ్ డిగ్రీ పాస్ అయి ఉంటే వాటికి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ అనేది చేసి ఉండాలి. ఎంప్లాయ్మెంట్ చేస్తేనే ఈ నిరుద్యోగ భృతికి అర్హులు. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ చేస్తే మీకు ఎక్కడైతే ఉద్యోగ అవకాశాలు ఉంటాయో అక్కడికి వెళ్ళడానికి మీకు ఫోన్ కాల్స్ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ చేయించుకోవాలి. అలాగే మీ దగ్గర ఒరిజినల్ మార్క్ లిస్ట్ అనేవి ఉండాలి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండాలి. కనీసం వార్షిక ఆదాయం పదివేల కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదు. అలాగే పట్టణ ప్రాంతంలో పదహైదు వందల చదరపు అడుగుల కంటే స్థలం తక్కువగానే ఉండాలి. వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా పింఛన్, ప్రభుత్వ పింఛన్ తీసుకోకూడదు. అలాంటి వారికి మాత్రమే ఈ nirudyoga bruthi డబ్బులు వస్తాయి. అలాగే దీనికి అనర్హులు ఎవరంటే, ఎవరికైతే గ్రామీణ ప్రాంతంలో పది ఎకరాల భూమి కంటే పై ఎక్కువగా ఉంటుందో అలాంటి వారు ఈ పథకానికి అనర్హులు. అలాగే ఫోర్ వీలర్స్ బండి ఉంటుందో వారు కూడా ఈ పథకానికి అలా అనర్హులు. అలాగే కరెంటు బిల్లు ఎవరికైతే ఎక్కువ వస్తుందో వారు కూడా ఈ పథకానికి అనర్హులు. అలాగే ఈ పథకానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకం కోసం ఆధార్ కార్డు కావాలి. అలాగే మీరు ఏ కోర్స్ అయితే చేసి ఉంటారో, అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ అలాంటివి సర్టిఫికేట్స్ ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు అనేది ఉండాలి. ఓటర్ ఐడి ఉండాలి. ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన చిరునామాకు సంబంధించి ప్రూఫ్ కావాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. కుటుంబ ఆదాయం సమాచారం ఇవ్వాలి, అంటే క్యాస్ట్ ఇన్కమ్ ఖచ్చితంగా ఉండాలి. మీ గ్రామంలో ఉన్న సచివాలయంలోకి వెళ్తే అక్కడ నీకు nirudyoga bruthi రిజిస్ట్రేషన్ చేస్తారు. మీ తర్వాత ప్రభుత్వం వీటన్నిటిని తనిఖీ చేసి అర్హులైన వారికి ప్రతి నెల మూడు వేల రూపాయలు తమ అకౌంట్లో వేస్తారు. అలాగే ఎక్కడైతే ఉద్యోగ అవకాశాలు ఉంటాయో మీకు ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారా మీకు తెలియజేస్తారు. ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. Thank you for watching.